SREENEWS మీ NEWS.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి శంతన్ రామరాజు అన్నారు. గురువారం నాడు స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బడ్జెట్పై విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
తెలంగాణ ప్రస్థానం గత పది సంవత్సరాలు కూడా అన్ని విధాలుగా ప్రజలను విధ్వంసం చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అదే క్రమంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ పార్టీ కూడా తెలంగాణ మీద అక్కసు కక్కుతూ తెలంగాణ రావాల్సిన నిధులను మరి తొక్కిపడుతూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ విమర్శించే స్థాయికి ఇవాళ దిగజారడం చాలా సిగ్గుచేసిన విషయం. ఇవాళ కేంద్ర బడ్జెట్ దాదాపుగా నలభై ఎనిమిది లక్షల కోట్లు. ఈ నలభై ఎనిమిది లక్షల కోట్ల లోపల మరి తెలంగాణకు కేటాయించింది నామమాత్రం. చాలా సిగ్గుపడాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పెద్దలు అంటున్నారు, మరి యొక్క ఇది ఒక కేవలం ఒక తెలంగాణ రాష్ట్రానికి కాదు, ఇది రా దేశానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో మరి ఈ తెలంగాణ భాగం కాదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ప్రవేశపెట్టేటువంటి యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో కేవలం మీ యొక్క ప్రభుత్వానికి, ఎందుకంటే అత్యవసర మార్కులతోటి పాస్ అయినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మీరు మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం మీ మిత్రులు, మీ భాగస్వామ్య పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించి తెలంగాణను అవమానించే విధంగా, తెలంగాణ ప్రజలు వంచే విధంగా ఇలా మీరు బడ్జెట్ లోపల మాకు నిధులు మరి ఏమాత్రము ఇవ్వకుండా మమ్మల్ని అవమానపరిచిందని చెప్పేసి మేము దీని యొక్క తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిరుద్యోగ జేఏసీ జిల్లా అధ్యక్షులు కామగాని కృష్ణమూర్తి
తెలంగాణ తెలంగాణకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా నిరాశాకరంగా నిరాశగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైంది. ఈ రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు విభజన చట్టంలో ఉండేటువంటి ఏదైతే విభజన చట్టంలో ఉండేటువంటి రైల్వే కోచ్ కానీ, బయ్యారం ఉక్కు కానీ, అదేవిధంగా గిరిజన గిరిజన యూనివర్సిటీకి కానీ కనీసం వాటికి నిధులు కేటాయించలేకపో కేటాయించలేదు. ఎందుకంటే ఇది తెలంగాణ మీద ఇలా మన మోడీకి ఉండేటువంటి ఒక చిన్న చూపు. ఇవాళ జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ఇవాళ తెలంగాణ నుంచి ఇవాళ ఒక్క ఒక ముగ్గురు ఉండేటువంటి ఎంపీలను ఎనిమిది మందిని చేసి పంపిస్తే ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది. అదేవిధంగా రైల్వే కోచ్, మన కాజీపేట రైల్వే కోచ్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కనీసం ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. అదేవిధంగా ఆ బయ్యారం కోర్టు, బయ్యారం బయ్యారం ఉక్కు పరిశ్రమ వేలాది మందికి ఉపాధి కలిగేటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ కూడా కనీసం దాన్ని ఊసెత్తకపోవడం అనేటువంటిది చాలా విచారం. ఇవాళ ఎనిమిది మంది గెలిచినటువంటి ఎనిమిది మందిని గెలిపించినటువంటి బీజేపీ ఎంపీలు ఖచ్చితంగా ఇలా ఇలా పార్లమెంట్లో నిలదీయవలసినటువంటి అవసరం ఉంది. గతంలో అదేవిధంగా ఇవాళ ఒకరికొకరు విమర్శన కాదు, ఇలా బీఆర్ఎస్ నాయకులు కూడా దీ దీని మీద కాంగ్రెస్ నిందించడం అనేటువంటిది తప్పు. ఇలా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ పార్టీని నిందించలేక ఇలా కాంగ్రెస్ పార్టీని మీద నిందలు చేయడం అనేటువంటిది చాలా విచారకరమైన విషయం. కాబట్టి దీన్నే మన మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తుంది.
అసలు బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం ఏంటని, అసలు తెలంగాణ భారత్లో భాగం కాదని సూటిగా ప్రశ్నించారు. కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు.
Sree News, Sree News, Sree News, me news.